Supply filter bed maintenance
filter bed కూడా ఒకటి చెప్పారు sir.
road and water supply maintenance tender.
Some agency madam.
కానీ జనరల్ ఫండ్స్ మనకు లేవు సార్. మనకి అంత 2 crores అంటే మనకి
ఇక అదొక్కటి చేయాలి సార్. నేను ఎందుకు
అది అక్కడి నుంచి తెప్పిస్తామంటున్నారు సబ్జెక్ట్.
అంటే ఏది రోడ్ కట్టరా?
రోడ్ కోసం మనం ఫిల్టర్ బెడ్ పెడదాం అనుకుంటున్నాం.
నేను మేడం చెప్పినప్పుడు మీకు కూడా నేను చెప్పిన మళ్ళీ ఏం చెప్తానంటే, మీరు జనరల్ ఫండ్లో టేకప్ చేసి దాన్ని చేసి మీరు టెండర్ షార్ట్ టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసేయండి. దాంట్లో పెట్టుకోండి, ఆప్షన్ పెట్టుకోండి, general fund on others HMDA any HMDA and ఏదైనా అదర్ ఫండ్స్ అని పెట్టుకోండి. మీరు అట్లా మీరు జనరల్ ఫండ్లో రెజల్యూషన్ పాస్ చేసి మీరు షార్ట్ టెండర్ పిలిచి మీరు వర్క్ స్టార్ట్ చేస్తే అతను పని పూర్తి చేసే లోపల నేను ఈ లోపల హెచ్ఎండికి కానీ స్పెషల్ ఫండ్ సీఎం గారు కూడా రిక్వెస్ట్ పెడతా, ఈ లోపల ఆ డబ్బులు వస్తాయి, ఈ పని కూడా అయిపోతుంది, మీరు పేమెంట్ అలా చేసుకోవచ్చు. ఇది రూల్ ఉంది మీకు, అది రూల్ ఉంది మీకు, ఇదేం మనమే ఉండదు.
అంటే అంత మనకు లేదు సార్. జనరల్ ఫండ్స్ మనం తీసుకోవచ్చు కానీ మనకు ఇప్పుడు ఏంటంటే ఇది ఒకటే ఏంటంటే ఇది ఒకటే.
లేదు ఇంకా లేవు, మనకు తెలియదు ఏమో సార్, ఇది క్లియరే. ఈ టైం వేస్ట్ కావద్దు అనేది మీకు నేను రిక్వెస్ట్ చేసేది. టైం వేస్ట్ కాకుండా ఇటు పని అయిపోతుంది, ఆ పేమెంట్ టైం వచ్చే లోపల ఈ ఫండ్స్ కూడా వస్తాయి ఇక్కడ.
హెచ్ఎండిఏ నుంచి ఏమైనా ఒక కన్సెంట్ లెటర్ జస్ట్ ఈమెయిల్ వచ్చినా అది మేము పెట్టేసుకొని.
అంటే ఇది ఏమైతుంది మేడం, దానికి టైం పడుతుంది. అంటే ఇట్లా జనరల్గా మున్సిపాలిటీలో ఇది ఉంటుంది మేడం, ప్రొవిజన్ ఉంటుంది కదా, మీకు చేసేది మీకు ఐడియా ఉంది కదా.
I understand. Yeah, idea ఉంది, చేయొచ్చు.
కాబట్టి ఇది తీసుకుందాము, నేను లెటర్ ఇచ్చేసి అవంతా వచ్చే లోపల కొంత టైం పడుతుంది కాబట్టి మీరు వర్క్ అయిపోయే లోపల ఆ ఫండ్స్ జమ అయిపోతాయి. ఇదే వర్క్ కింద నేను లెటర్ ఇస్తాను, సేమ్ వర్క్ అక్కడ లెటర్ ఇస్తాను. మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఫండ్స్ ఈ ఫండ్స్ అక్కడ ఇవ్వచ్చు అనమాట. అట్లా అట్లా చేద్దాం మనం అది. ఏంటి సార్, ఇక తొందరగా ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది దాన్ని.
మన
ఓకే, సో లైన్ ఎస్టిమేట్ ఒకసారి ఎస్టిమేట్ ఈరోజు
తొందరగా పెట్టండి సార్, తొందరగా పెడితే తొందరగా అయిపోతుంది సార్. అదొకటి. ఇక అదొకటి ఇప్పుడు మేడం అదొకటి ఏజెన్సీ ఒకటి చెప్పండి మేడం, అది filter
Work filter bed work tender లాగా పిలవాలి. సో దాంట్లో కండిషన్స్ అనేవి పెట్టాలి. అంటే he has to maintain the filter bed, ఆయన ఓన్ పర్చేజబుల్స్ ఆయన తెచ్చుకోవాలి, ల్యాబ్ మెయింటైన్ చేయాలి, సూపర్విజన్ కోసం ఒక నాక్ ఇంజనీర్ ఎవరిని ఎవరైనా ఆయన్ని హైర్ చేసి పెట్టాలి. So complete maintenance work tender. So అది ఎస్టిమేట్ కాస్ట్ వేసేసి దాని మీద టెండర్ పిలిస్తే ఎంత లెస్ చేస్తారు పర్ మంత్ యాన్యువల్ టెండర్ లాగా పిలిస్తే అయిపోతుంది.
అంటే యాన్యువల్ పెట్టుకోవాలి.
Annual tender monthly payment
annual పెట్టుకుంటేనే correct.
Fifteen
best, మంచిది.
అది
టైప్ అయిపోతుంది.
ఇబ్బంది
మీకు మరి ఆ 7 మెంబర్స్ రెగ్యులర్ స్టాఫా మీ దగ్గర ఇప్పుడు?
రెండు పనులు అది లేదు.
అవుట్సోర్సింగ్ సార్,
మళ్ళీ ఇంకా వేరే ఎక్కడైనా డిప్లాయ్ చేసుకుంటాం.
డిప్యూట్ చేస్తున్నాం వేరే దగ్గర.